ఏమండి ఏమండి, అయ్యో నేను ఏమీ చేయలేదండి.
అయ్యయ్యో, ఎంత పని చేశారండి?
ఏమండోయ్,
ఏంటా గోపాలం, ఏంటలా బాధపడుతున్నావు? ఏంటి సంగతి?
ఏమీ లేదండి. ఇవాళ మా ఆవిడ ఊరి నుంచి రావాలండి.
రాలేదని ఫీల్ అవుతున్నావా?
కాదండి, మా ఆవిడ చీర కట్టుకున్న మీ ఆవిడని చూసి మా ఆవిడ అనుకుని వెనగ్గా వెళ్ళి గట్టిగా కావలించుకున్నానండి.
నా చూసి అనుకుని వెళ్ళి గట్టిగా
ఆనందం గారు, నేను కావాలని కౌలించుకోలేదండి, ఏదో పొరపాటున.
ఓకే ఓకే ఓకే, ఏదో పొరపాటు అయిపోయింది అంటున్నావు కదా, దానికి ఉంది it's all right. ఏమే
అలా కాదండి, ఏదో చీర చూసి పొరపాటు పడి మీ ఆవిడ్ని కావలించుకున్నానే గాని మీ ఆవిడ్ని కావలించుకోవాలని కల్లో కూడా ఎప్పుడూ అనుకోలేదండి. ఒకవేళ అలాంటి కోరికే మనసులో ఉంటే మనసులోనే దాచేసుకుంటాం కానివ్వండి, మీ ఆవిడ్ని కావలించుకునేంత సాహసం చేస్తామా చెప్పండి? ఆనందం గారు, నేను మీ ఆవిడ్ని కావలించుకున్నందుకు
ఆపా, కావలించుకున్నాను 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 100 సార్లు చెప్తావు, నేను ఎన్నిసార్లు కావలించుకోలేదు? కంపర పుడుతుంది. ఏమే?
అంటే నేను మీ ఆవిడ్ని కావలించుకున్నందుకు మీరు ఫీల్ అవుతున్నారు కదూ?